Hello everyone, welcome to P R three news YouTube channel. ఈ మధ్య కూకట్పల్లిలో జరిగినటువంటి దారుణమైనటువంటి ఘటన అందరికీ కూడా తెలిసి ఉండొచ్చు. ఒక చిన్న పాపని ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ల కుర్రాడు పొడిచి పొడిచి చంపేయడం జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా ఈ సస్పెన్స్ మిస్టరీ అన్నది కొనసాగింది. అయితే ఫైనల్గా కూకట్పల్లి పోలీసులు ఈ మిస్టరీని ఛేదించడం అనేది జరిగింది. అయితే ఈ మర్డర్ వ్యవహారంలో కొన్ని విస్తుపోయేటటువంటి విషయాలు అనేవి మనకు తెలుస్తున్నాయి. ముఖ్యంగా సభ్య సమాజం ఏ విధంగా స్పందించాలి దీని గురించి, ఎందుకంటే ఇక్కడ చనిపోయింది ఒక పదేళ్ల పాప. అదేవిధంగా మర్డర్ చేసినటువంటి పిల్లాడు వచ్చేసి ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటాయి, టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి ఒక స్కూల్ పిల్లాడు. సో ఇప్పుడు మనం దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది మనం తెలుసుకుందాం. అదేవిధంగా తల్లిదండ్రులు చేయాల్సినటువంటి పని ఏంటిది, పిల్లల్ని ఎలా పెంచాలి, ఇక్కడ స్కూల్స్లో లోపం ఉందా, అంటే మన విద్యా వ్యవస్థలో చదువులో లోపం ఉందా, చిన్నపిల్లల్లో ఇటువంటి ఒక డేంజరస్ మెంటాలిటీ, ఒక క్రిమినల్ మెంటాలిటీ అన్నది ఎందుకు ఈ మధ్య డెవలప్ అవుతూ ఉంది అన్న దాని గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు మాట్లాడదాం. ముందుగా ఈ విషయం ఏంటిదో ఇప్పుడు మనం చూద్దాం. అయితే మర్డర్ మిస్టరీలో పాప ఇంట్లో దొంగతనానికి వచ్చేటప్పుడే ఆ పిల్లోడు, ఆ స్కూల్ పిల్లాడు కత్తి తెచ్చుకున్నాడట. అయితే ఇంట్లో చొరబడి ఎనభై వేలు దొంగతనం కూడా చేశాడట. డబ్బు తీసుకొని వెళ్తుండగా ఆ చిన్న పాప చూడటంతో ఆమె పైన కూర్చొని గొంతు నులిమి ముందు చంపేసినట్లుగా తెలుస్తుంది. మళ్ళీ చనిపోయిందో లేదో అని చెప్పేసి తెలుసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రతక బ్రతకకూడదు అనేటటువంటి ఉద్దేశంతో విచ్చలవిడిగా పొడిచి పొడిచి చంపినట్లుగా మనకైతే తెలుస్తూ ఉంది ప్రస్తుతం మీడియా ద్వారా. అయితే అడ్డొస్తే ఏం చేయాలో కూడా ఆ పిల్లాడు ముందే ఒక పేపర్లో రాసుకున్నాడట. అంటే ఎలా చంపాలి, ఎలా పారిపోవాలని చెప్పి ఒక పేపర్ మీద ముందే రాసుకున్నట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఆ పదిహేనేళ్ల వయసులోనే ఆ పిల్లాడికి ఇటువంటి క్రిమినల్ బ్రెయిన్ ఆ బాలుడిలో కనిపిస్తూ ఉంది. అయితే దొంగతనానికి స్కెచ్ వేయడం, ఇంట్లో ఎవరు లేని సమయం గురించి ఆరా తీయడం, ఎవరికి కనబడకుండా ఇంట్లోకి ఎలా వెళ్ళాలి అనేది కూడా కరెక్ట్గా లెక్కలు వేశాడు ఆ పిల్లోడు. ఒకవేళ ఎవరైనా చూస్తే ఏం చేయాలో కూడా ముందే ఫిక్స్ అయ్యాడు ఆ పిల్లోడు. మళ్ళీ వెళ్తూ వెళ్తూ కత్తి కూడా తీసుకొని వెళ్ళాడు. దొంగతనంకి వెళ్ళకుండా ఎవరైనా చూస్తే ఎట్లా అని చెప్పేసి ఒక కత్తి కూడా తీసుకొని వెళ్ళాడు. మర్డర్ చేయాల్సి వస్తే ఎలా చేయాలో కూడా ప్లాన్ గీసుకోవడం, మర్డర్ తర్వాత కత్తి లాంటివి ఎలా పడేయాలి, ఆయుధాన్ని ఎలా పడేయాలో ముందే అనుకోవడం. ఒకటా రెండా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదిహేనేళ్ల వయసులోనే ఇంత భారీ స్కెచ్, ఇంత క్రూరంగా ఎట్లా ఆలోచించగలిగాడు? సభ్య సమాజం ఎలా స్పందించాలి? ఇటువంటి క్రిమినల్ మైండ్ సెట్స్ అసలు పిల్లల్లో ఎందుకు వస్తుంది? మన విద్యా వ్యవస్థలో ఎక్కడ లోపం ఉంది? తల్లిదండ్రుల పెంపకమా, లేదా సినిమాలు కానీ ఓటీటీల ప్రభావమా అనేది తల్లిదండ్రులు ఇక్కడ గ్రహించాలి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తల్లిదండ్రులు పిల్లలకు ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఇస్తూ ఉండాలి. పిల్లలు ఏం చేస్తున్నారన్నది తల్లిదండ్రులు ఖచ్చితంగా ఒక కంట కనిపెడతా ఉండాలి. పిల్లలకు ఫోన్లు కొనియడము, రోజంతా వాళ్ళు ఫోన్లు చూసుకుంటూ ఉండడము. ఇక్కడ విషయం చిన్న పిల్లాడు కాబట్టి, టెన్త్ పిల్లాడు కాబట్టి అతను రోజంతా స్కూల్కి వెళ్తాడు, సాయంత్రం వస్తారు, మళ్ళీ ట్యూషన్లకు వెళ్తారు. ఇంట్లో కొద్ది సమయం ఏదైనా దొరికితే ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు. అంటే మామూలుగా పిల్లల్లో జరిగేటటువంటిది ఇదే, స్కూల్కి వెళ్ళడం, ట్యూషన్కి వెళ్ళడం, మిగిలిన టైంలో ఫోన్లు పట్టుకొని కూర్చోవడం. తల్లిదండ్రులు కూడా ఈ మధ్య ఎట్లా తయారయ్యారంటే, ఏదో పిల్లోడు అడిగిండు కదా అని చెప్పి ఫోన్ ఇచ్చేయడము, ఫోన్లో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు, ఓటీటీలు చూసుకుంటా మొత్తం హర్రర్ క్రైమ్స్, థ్రిల్లర్ మూవీస్ చూసుకుంటా, యూట్యూబ్లు, ఈ టిక్ టాక్లు, షార్ట్స్ ఇవి ఏవైతే ఉన్నాయో మొత్తం పిల్లల్ని ఆగమాగం చేస్తుంది అనడంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు టైం ఇవ్వకపోవడం, అంటే నేటి బిజీ లైఫ్లో తల్లిదండ్రులు పిల్లలకి టైం ఇవ్వకపోవడం, పిల్లలు చదువుతున్నారా, మార్కులు బాగా వస్తున్నాయా లాంటివి మాత్రమే పట్టించుకుంటున్నారు. కానీ పిల్లల మైండ్ సెట్ ఏంటిది, సమాజంలో అతని బిహేవియర్ ఎట్లా ఉందని చెప్పేసి పట్టించుకోకపోవడం వల్లనే పిల్లలు ఈ విధంగా రాంగ్ ట్రాక్లో పడేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. సో తల్లిదండ్రులు ఇక్కడ ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా తమ పిల్లలకు ఖచ్చితంగా టైం అనేది ఇవ్వాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సింది ఏంటిది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, అవసరమైతే కౌన్సిలింగ్స్ ఇప్పించడం, ఈ విధంగా చేయాలి. అదే టైంలో స్కూల్స్లో టీచర్లు కూడా చేయాల్సినటువంటి పనులు అనేవి ఉన్నాయి. టీచర్స్ ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన మార్కులు, మార్కులతో పాటుగా పిల్లలకి మోరల్స్ కూడా, మోరల్ వాల్యూస్ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత టీచర్లు అంటే స్కూల్లో పనిచేసే టీచర్లకు ఉంటుంది. ఎందుకంటే టెక్నికల్గా మనం చూసుకున్నట్లయితే స్కూల్ పిల్లలు అనే వాళ్ళు ఇంట్లో కంటే వాళ్ళు స్కూల్లోనే ఎక్కువగా ఉంటారు. మార్నింగ్ ఏదో ఎయిట్ నైన్కి వెళ్ళిపోతే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు స్కూల్లోనే, మళ్ళీ స్కూల్ నుంచి రాగానే ఈ మధ్య ఒక ట్యూషన్లో ఒకటి ట్రెండ్ ఉంటుంది, వాళ్ళ పిల్లలు ట్యూషన్కి వెళ్తున్నారు కదా అని చెప్పి ఈ పిల్లల్ని కూడా ట్యూషన్లకు పంపడం. అంటే వాళ్ళు రోజంతా వాళ్ళు బయటనే ఉంటారు. సో టీచర్ల ఆధ్వర్యంలోనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి టీచర్లకు కూడా ఉంటుంది రెస్పాన్సిబిలిటీ అనేది, పిల్లలు ఎలా బిహేవ్ చేయాలి, అమ్మాయిలతో పాటు తోటి ఎలా ప్రవర్తించాలి, తోటి మహిళలతోటి ఎలా ప్రవర్తించాలి, ఏది మంచి ఏది చెడు, ఎటువంటి సినిమాలు చూడకూడదు, ఎటువంటి సినిమాలు చూడాలి, అంటే సమాజంలో ఏ విధంగా ఉండాలి అన్నది తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రతి టీచర్ పైన కూడా ఉంటుంది. సో ఇటు టీచర్ల పైన కూడా ఆ బాధ్యత ఉంది. అదేవిధంగా పిల్లలు ఇటువంటి క్రిమినల్ మైండ్ సెట్ నుండి బయటపడాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులు మార్పు రావాల్సి ఉంటుంది. అండ్ తల్లిదండ్రులు పిల్లలకి తగిన సమయాన్ని కేటాయించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు నిర్మాణం వేయాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రులది, అదేవిధంగా టీచర్లది ఉంటుంది. మరి పాప ఆ పాపకి ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులకి ఇప్పుడు న్యాయం ఎవరు చేస్తారు? ఒక ప్రాణం పోయింది, ఆ పిల్లల మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది అన్నది ఈరోజు సభ్య సమాజం చూస్తూ ఉన్నది. ఇటువంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే పిల్లల్ని పెంచ అంటే మంచిగా పెంచాల్సినటువంటి ఖచ్చితంగా తల్లిదండ్రులది, అదేవిధంగా స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయుల పైన కూడా ఎంతైనా ఉంది. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటిదో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.